హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Gold Unique. ఇవాళ నేను చూపించే వీడియోలో ఏమంటారు, కారపూస అంటే శనగపిండితో మురుకుల కారపూస సన్నంగా వస్తుంది.
కారపూస.
ఇక్కడ చూడండి, నేను టూ గ్లా మా అమ్మ చేస్తారు ఇది. ఈ టూ గ్లాసెస్ శనగపిండి, ఇదిగోండి ఈ గ్లాస్తో శనగపిండి, ఒక గ్లాస్ వరిపిండి. మనకి ఇంకా గుల్లగా రావాలి అంటే కొంచెం వరిపిండి తక్కువ వేసుకోవచ్చు అంట. మరి గుల్లగా వచ్చినా ఆయిల్ లాగేసుకుంటుంది ఈ కారపూస అన్నది. అందుకు ఇప్పుడు టూ గ్లాసెస్ శనగపిండి తీసుకున్నాము, ఒక గ్లాసు వరిపిండి తీసుకున్నాం. నెక్స్ట్ ఏంటమ్మా,
పచ్చిమిరపకాయ రసం.
పచ్చిమిరపకాయ రసం ఆల్రెడీ గ్రైండ్ పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసేసారు మిక్సీలో.
పచ్చిమిరపకాయ పట్టేసుకుని
గ్రైండ్ చేసి వడగట్టి జ్యూస్ తీసుకున్నాము. ఎందుకంటే పచ్చిమిరపకాయ అలాగే వేస్తే అవి కారపూస సన్నగా ఉంటుంది కదా, చూపిస్తాను అది కూడా, దానికి అడ్డపడిపోద్ది. అందుకు వడగొట్టేసుకున్నాం. కలిపేసుకోవడమేనా?
కలిపి
సాల్ట్ ఉందా దీంట్లో?
సాల్ట్ వేసి పట్టాను.
సాల్ట్ వేసి పట్టారంట.
చాలకపోతే చూసి చేయొచ్చు.
సరిపోకపోతే చూసుకుని మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు అంట. కలిపేసి కలిపేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది గన్ మోడల్ కారపూస చేసుకునేది. దీంట్లో రకరకాలు ఉన్నాయి. ఇది ఎలా యూజ్ చేయాలన్నది నేను తర్వాత చెప్తాను వీడియోలో. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే చూడండి ఎలా యూజ్ చేయాలన్నది ఇది. ఓకే, ఇదిగోండి సన్నంగడి కారపూస. దీనికి చాలా వెరైటీ వెరైటీ ప్లేట్స్ ఇచ్చాడు, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ ఇదిగోండి ఇంత సన్నగా ఉంది కాబట్టి నేను ఆ పచ్చిమిరపకాయ మీకు గ్రైండ్ చేసుకుని వడబోసుకోవాలని చెప్పాను కదా. ఓకేనా? ఇక్కడ చూడండి, కలిపేశారు అమ్మ ఇలా ముద్దలాగా. ఎందుకంటే చిల్లీ దాంట్లో ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. కానీ ఆ చిల్లీ వాటర్ తోటే కాదు, కొన్ని మామూలు వాటర్ కూడా పోసుకుని ఇలా కలుపుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు. ఆ పొడి పిండిలోనే వేసేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ చూడండి మా అమ్మ దాంట్లో వేస్తున్నారు కారపూస. చూసారా ఎంత సన్నగా వస్తుందో.
అదే
ఇదిగో ఫ్రై తగ్గ ఆయిల్ తీసుకోండి. ఒకసారి బాండి నిండా ఆయిల్ పోసుకోవద్దు. ఫ్రైకి ఎంత కావాలో అంత వేసుకోండి. మళ్ళీ అది ఆయిల్ అయిపోతుంది అనేసరికి మళ్ళీ వేసుకోవచ్చు.
తిరిగేసాను.
చూడండి ఫ్రై అయిపోయింది, తిరిగేసేసారు అమ్మ లైట్గా అలాగా. చూడండి ఎర్రగా అవనివ్వద్దు, మళ్ళీ మాడిపోతాయి, టేస్ట్ మారిపోద్ది.
టేస్ట్ టేస్ట్ మారింది.
ఇక్కడ చూడండి, కారపూస అంటే ఇలాగ ఉంటుంది సన్నగా. ఓకేనా? ఇప్పుడు షాపులో దొరికిద్ది, ఇంకా సన్నగా ఉంటుంది. కానీ మన ఇంట్లో ఇలా చేసుకోవచ్చు, దీనికన్నా లావు చేసుకోవచ్చు. ఇది కారపూస అంటాము. చూసారా, చాలా బాగుంది టేస్ట్ కూడా. చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా కూడా అయిపోద్ది. నేను ఇందాక చెప్పాను కదా, ఇది గన్ మోడల్ ఇది చేసుకునేది అనేసి కారపూస. అది నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా చూపిస్తాను దాన్ని ఎలా యూజ్ చేయాలన్నది. అచ్చంగా గన్నే వీడియో తీస్తాను.
అంటే అందరికి వచ్చున్నా కూడా కొత్తగా చేసుకుంటే.
కొంతమందికి వచ్చు, కొంతమందికి కొత్తగా చేసుకునే వాళ్ళకి తెలియదు వాటి గురించి, అందుకు నేను వీడియో చేస్తాను అంటున్నాను. ఓకేనా? ఇలా ఇలా అయితే చేసుకోండి, చాలా ఈజీ ఇది, బాగుంటుంది టేస్ట్ కూడా. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి అందరూ ఇష్టంగానే తింటారు దీన్ని దీన్ని దీంట్లో మరమరాలు అంటే కారం మరమరాలు ఫ్రై చేసుకుని తాలింపు వేసిన మరమరాలు కలుపుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. లేకపోతే ఆనియన్స్, టమాటోస్, కొంచెం కొత్తిమీర వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా అయితే ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Gold unique channel. Bye.